ప్రభుత్వ, ప్రైవేట్ కళాశాలల లోపలికి వెళ్లేందుకు రాజకీయ పార్టీలు, విద్యార్థి సంఘాల నాయకులకు అనుమతి లేదంటూ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన జీవోను వ్యతిరేకిస్తూ విద్యార్థి సంఘాల హక్కులను కాలరాసేలా ఉన్న ప్రభుత్వ జీవోను వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ mangalagiri తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధిలోని ఆత్మకూరు వద్ద గల విద్యాభవన్ కు ఆంధ్రప్రదేశ్లోని వివిధ జిల్లాల నుండి విద్యార్థి సంఘాల జేఏసీ నాయకులు చేరుకున్నారు. ఈ నేపథ్యంలో విద్యాభవన్లోని విద్యాశాఖ కార్యాలయంలోకి జేఏసీ నాయకులు వెళ్లేందుకు ప్రయత్నించగా పోలీసులు అడ్డుకున్నారు. అనంతరం వారు రోడ్డుపై బైఠాయించి జీవోను వ్యతిరేకిస్తూ నినాదాలు చేపట్టారు. రోడ్డుపై బైఠాయించి ఆందోళన చేపట్టిన జేఏసీ నాయకులకు విద్యా కమిషనర్ను కలిసి వినతి పత్రాన్ని అందించేందుకు ఆరుగురికి మాత్రమే పోలీసులు అనుమతి కల్పించడంతో శాంతియుతంగా కార్యాలయంలోకి వెళ్లి వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా స్టూడెంట్స్ జేఏసీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు హేమాద్రి యాదవ్, జేఏసీ ఉపాధ్యక్షులు ముక్తార్ బాషా తదితరులు మీడియాతో మాట్లాడారు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ ఆగస్టు 1వ తేదీన ఒక ఉత్తర్వులు పాస్ చేయడం జరిగింది. కమిషనర్ గారి నుంచి విద్యార్థి సంఘాలు అవుతేవి, ప్రజా సంఘాలు అవుతేవి, మిగతా ఏ వారైనా కూడా ప్రభుత్వ పాఠశాలలోకి కానీ కళాశాలలో కావడానికి కూడా రాకూడదు, ఎంటర్ అవ్వద్దని చెప్పి ఒక చీకటి జీవోని విడుదల చేయడం జరిగింది. ఈ యొక్క జీవో వల్ల విద్యార్థి సంఘాల యొక్క నైతికతను దెబ్బతీసే విధంగా, విద్యార్థి యొక్క సంఘాల యొక్క నోటికి గుడ్డకట్టే విధంగా, మా యొక్క హక్కులు కాలు రాసే విధంగా ఈ జీవో విడుదల చేశారని చెప్పి ఈరోజు మా యొక్క ఏపీ స్టూడెంట్ జేఏసీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రాష్ట్ర కమిటీ వాళ్ళందరూ కూడా ఇక్కడికి తరలి రావడం జరిగింది. కమిషనర్ గారికి మా యొక్క మొర చెప్పుకుందామని ఇక్కడికి వచ్చాము. ఈ యొక్క ఉత్తర్వుల వల్ల అన్ని పార్టీలకు కూడా మీరు ఇచ్చారు, ఏ రాజకీయ పార్టీలు రాకూడదని, మేము దాన్ని స్వాగతిస్తున్నాం సార్. కానీ విద్యార్థుల యొక్క సంక్షేమం కోసం పాటుపడుతూ విద్యార్థుల యొక్క సమస్యలను ప్రభుత్వం దృష్టికి ఒక బ్రిడ్జ్ లాగా మేము మధ్యలో ఉండి అనేక సమస్యలు మీ దృష్టికి తీసుకొని వచ్చి దాని యొక్క సక్సెస్ అయ్యే దాంట్లో మా వంతు పాత్ర ఉన్నదనే విషయాన్ని మర్చిపోవద్దండి. ఈరోజు ప్రభుత్వ స్కూళ్ళల్లో విద్యార్థుల కోసం ఎన్నో సెమినార్లు, ఎన్నో ప్రతిభా అవార్డ్స్, వారి యొక్క ప్రభుత్వ స్కూల్లో విద్యార్థుల చదువు పట్ల ప్రభుత్వంతో పాటు మా విద్యార్థి సంఘాలు అనేక స్వచ్ఛంద కార్యక్రమాలు చేస్తున్నాయి. మరి మేమంతా కూడా అలాంటి కార్యక్రమాలు దూరం అవుతాం. దీనివల్ల రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రైవేటు కార్పొరేట్ సెక్టార్ యొక్క విద్యా సంస్థలు దీన్ని అడ్డం పెట్టుకొని 1,00,000 కోట్లకు పైగా ధనార్జన ధ్యేయంగా వాళ్ళు కుట్ర పనే ఆస్కారం ఉంది. ఇప్పటికే మీకు విద్యా సంస్కరణలు అనేక మార్పులు తీసుకురావాలంటే రాష్ట్ర వ్యాప్తంగా మా ఏపీ స్టూడెంట్ జేఏసీ అనేక పోరాటాలు చేస్తూ ఉంది. కార్పొరేట్ వాళ్ళు, ప్రైవేట్ వాళ్ళు బిడ్డల యొక్క బుక్స్ కా నుంచి, ఫీజు వాళ్ళ యొక్క షూస్ కా నుంచి, వాళ్ళ యొక్క యూనిఫామ్ కా నుంచి వాళ్ళే చిన్న తరహా వ్యాపారస్తులకు పొట్టగొట్టి వాళ్ళే 1,00,000 కోట్లకు పైగా ధనార్జన చేస్తున్నారు. మరి విద్య పేరుతో వ్యాపారం చేస్తూ ఇలాంటి అక్రమ వ్యాపారం దర్శించేటువంటి వాటిపైన చర్యలు తీసుకోకుండా ఏ కారణం లేకుండా మా విద్యార్థి సంఘాలని ప్రభుత్వ స్కూళ్ళకు దూరం చేయడం చాలా యొక్క సహించలేనటువంటి చర్యగా మేము భావిస్తున్నాం. సార్, మీరందరూ కూడా విద్యాశాఖ మంత్రికి ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాం. మీరు గతంలో ప్రతిపక్ష నాయకులుగా ఉన్నప్పుడు మాలాంటి విద్యా నాయకులందరినీ కూడా సమావేశపరిచి మీరు ప్రభుత్వ వైఫల్యాన్ని ఎండగట్టండి, మీకు మేము మద్దతున్నామని చెప్పి మీరే మమ్మల్ని ఎంకరేజ్ చేశారు. ఈరోజు మీరే మమ్మల్ని సమస్యలకు దూరంగా ఉండమని చెప్తున్నారు. మరి సమస్యలు మీ దృష్టికి తీసుకొని వచ్చేది ఎవరు సార్? మేము మీ యొక్క పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఆ రోజు అన్ని సమస్యలను తీసుకొని వచ్చి మాతో పాటు మీరు పనిచేస్తారు, మీరు రోడ్డు మీదకి వచ్చారు. ఈరోజు విద్యార్థి సంఘాలని ఉద్యమాలకు దూరం చేసేటువంటి ఈ చీకటి జీవోని రద్దు చేసి విద్యార్థి సంఘాలని అనుబంధం చేయండి. విద్యార్థులతో మేము కూడా మమేకం అయ్యేటట్టుగా ఆ జీవోని సవరించాల్సిందిగా కోరుతున్నాం.
ఈరోజు విద్యా కమిషనర్ గారు ఒక జీవో ఇచ్చారు, 30/67/2025 A&I. ఈ జీవో ఎందుకు ఇచ్చారండి అంటే విద్యార్థి సంఘాలు, ప్రజా సంఘాలు ప్రభుత్వ పాఠశాలలో, కార్పొరేట్ పాఠశాలలో అనుమతి లేదు. ఏదైనా సమస్య ఉంటే ఎవరు చెప్పాలి? DO గారికి, ఆర్జీడీ గారికి చెప్పాలి అని మీరు జీవో ఇచ్చారు. అంటే ఈరోజు ఇదే ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలలో వేలకు వేలు ఫీజులు దోచుకుంటారు. ఆ విషయం మీకు తెలియదా? ఈరోజు సొసైటీ పేర్లతో ఇదే ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలలో లక్షల ఫీజులు వసూలు చేస్తారు. ఆ విషయం మీకు తెలియదా? మీకు తెలియకుండా ఉన్నారా? మేము మిమ్మల్ని ఈరోజు ఒకటే ప్రశ్నిస్తున్నాం, దాని మీద మీరు దండయాత్ర చేయండి. అంతేగాని విద్యార్థి సంఘాలు ఎక్కడ తప్పు జరిగితే దాన్ని మేము నిలదీనుకుంటే మమ్మల్ని ఈరోజు అరెస్ట్ చేస్తారు. ఎందుకు? లోపల జరిగే అక్రమాలను ఏడ బయట పెడతాము అని. అంటే అక్రమాలు బయటపడతారు. ఈరోజు విద్యార్థి సంఘాలు, ప్రజా సంఘాలు లోపలికి అనుమతి లేదు. అయ్యా కమిషనర్ గారు, ఈరోజు మిమ్మల్ని ఒకటే హెచ్చరిస్తున్నాం, ఈ జీవోని తక్షణం మీరు రద్దు చేయకుంటే భారీ ఎత్తున ఈ మీ ఆఫీస్ని ముట్టడిస్తాం, మళ్ళీ మళ్ళీ ముట్టడిస్తాం. ఎందుకంటే ఈరోజు విద్యార్థి సంఘాల వల్లనే ఎంతోమంది విద్యార్థులు బాగుపడతారు. మేము లేకుంటే ఈరోజు ఎన్నో అక్రమాలు. అయ్యా నారా లోకేష్ గారు, ఈరోజు మీకు కూడా ఒకటే మాట చెప్తున్నాము, మీరు యువగళం పాదయాత్రలో మీకు విద్యార్థి సంఘాలు కావాలి. మీరు మా దగ్గర మీరు వచ్చారు, అయ్యా మాకు సపోర్ట్ చేయండి అని. ఈరోజు మీరు ఈరోజు విద్యార్థి సంఘాలను మీరు అణచివేయాలని చూస్తారు. ఎందుకంటే విద్యార్థి సంఘాల లోపలికి వెళ్తే ఈ కార్పొరేట్ పాఠశాలలో జరిగే అక్రమాలను అంటగట్టేది మేమే కదా, దాన్ని అడ్డుగా మేము ఉన్నామనే ఈరోజు మీరు తీర్పిస్తారు. దాన్ని మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అయ్యా కమిషనర్ గారు ఒకటే హెచ్చరిస్తున్నాం, మాకు వెంటనే ఈ జీవోని రద్దు చేయకుంటే మేము ఇక్కడ కూర్చొని ఆమరణ నిరాహార దీక్ష చేసేందుకు కూడా సిద్ధంగా ఉన్నాం.
అటుపోయి చేసుకోండమ్మా. ఒరేబ్బా, ఇక్కడ చేయాలి కానీ ఆఫీస్ ఇది. ఒరే బాబు, మెయిన్ ఎందుకమ్మా అక్కడ నుంచోండి, నేను పంపిస్తాను. నేను మీలో మెయిన్ లీడర్స్ మేము పంపిస్తాం. అటు బండి అటు బండి అటు బండమ్మా.
ఎక్కడ చేసుకుంటారు. లక్ష్మణ్ గారు, ఎమ్మెల్సీ గారు వచ్చిన, ఎమ్మెల్యే గారు వచ్చినా వీళ్ళు చూడాలి. ప్లేస్ ఇది.
విద్యార్థుల ఐక్యత.
విద్యాశాఖ కమిషనర్ గారు ఇచ్చిన ఉత్తర్వులను వెంటనే, విద్యాశాఖ కమిషనర్ గారు ఇచ్చిన ఉత్తర్వులను వెంటనే. We want, we want, we want, we want, we want. Save democracy, save democracy, save democracy.
వర్ధిల్లాలి. వ్యతిరేకించిన జీవోని వెంటనే. Save democracy. We want justice. We want
అందరంటే కష్టమా పట్ల అక్కడ. బాయ్, ఇది అవునమ్మా. ఆగబ్బాయ్, స్టేట్ ఆఫీసర్ అది అబ్బాయి, అది పెద్దదా చిన్నదా అనేది ఆఫీసర్ చూస్తారు, స్టేట్ ఆఫీసర్. మీ ఇష్టం కాదు. మీరు వచ్చారు, చేసుకుంటున్నారు, వీళ్ళ యొక్క ప్రశ్న వ్యక్తం చేయించాం, కోఆపరేట్ చేస్తాం. మీరు కూడా మా
AP student JAC, వర్ధిల్లాలి AP student JAC. విద్యార్థి సంఘాలకు వ్యతిరేకించిన జీవోని వెంటనే, విద్యార్థి సంఘాలకు వ్యతిరేకించిన జీవోని వెంటనే.
అన్న, వెనకరా.